అభిమానం వెర్రితలలు వేయడం అంటే తెలిసిందే. మనకిక్కడ అభిమానులు వర్సెస్ హీరోల మధ్య భీకరమైన పోరాటం జరుగుతూ ఉంటుంది. బాలకృష్ణ అయితే తన ఫ్యాన్స్ను చావ బాదడం ఒక పెద్ద డిబేట్. కొందరైతే అభిమానులను బాలకృష్ణ కొట్టినా అందమే అంటారు. బాలకృష్ణ అభిమానులను అంతగా వారించడం, వార్నింగులు ఇవ్వడం, లాగిపెట్టి కొట్టడం వంటివి చేస్తూ ఉంటారు. కనీసం సెల్ఫీ తీసుకోవాలని ట్రై చేసినా బాలయ్య బాబు అస్సలు వదలరు. ఒక పీకు పీకాక గానీ సాటిస్ఫై అవ్వరు. బాలకృష్ణ వర్సెస్ ఫ్యాన్స్ the అలాంటి రిలేషన్. మరి మిగిలిన హీరోలు ఎవరు అంతగా అభిమానులతో పెట్టుకోరు. మన దశలే అభిమానులను దేవుళ్లుగా భావించే సినీ జాతి. ఇటీవల చిరంజీవి తన అభిమానిని చీదరించుకోవడం ఒక వార్త. అలాగని మన హీరోలంతా అభిమానుల పట్ల నీచంగా ప్రవర్తించే వాళ్ళమేం కాదు. కొందరు హీరోలు బాధితులైన తమ అభిమానుల ఇళ్లకెళ్లి వాళ్ళ ఆవేదన అర్థం చేసుకునే ఘటనలున్నాయి. తమిళ ఇండస్ట్రీలో అయితే అభిమానులను మరింతగా నెత్తిన పెట్టుకుంటారు. ఎంజీఆర్ కాలం నాటి నుంచి ఇక్కడ అభిమానులను ఆదరించడం ఉంది. కొందరు హీరోలు ఇంటి ముందు అన్నదానం లాంటివి చేయడం వంటివి చేసి అభిమానులను ఇంట్లో మనుషులుగా చూసుకుంటారు. ఇటీవల రజనీకాంత్ అయితే తన అభిమాని ప్రమాదంలో చనిపోతే లక్షలాది రూపాయల నష్టపరిహారం ఇచ్చి ఆదుకున్న ఘటన నమోదైంది. అంతగా ఇక్కడ అభిమానులు వర్సెస్ హీరోల రిలేషన్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అసలు తమ అభిమాన హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే ఇక పాలాభిషేకాలు, బ్యానర్లు, కటౌట్లు సంగతి సరే సరే. తమిళ్లో ప్రస్తుతం రజనీ తర్వాత ఆ స్థాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న నటుడు ఇదై దళపతి విజయ్. విజయ్ నటించిన సినిమాలు ఇటీవల భారీ విజయాలనే అందుకుంటున్నాయి. తుపాకీ, మెర్సల్, కత్తి వంటి బ్లాక్ బాస్టర్లు తన అభిమానులకు కానుకగా అందించాడు మన విజయ్. రీసెంట్లీ రిలీజ్ సర్కార్ అయితే సంచలనం సృష్టించింది. ఈ చిత్రంలో విజయ్ ఓటు ప్రాధాన్యత తెలిపేలా నటించడం ఒక సోషల్ మెసేజ్గా మారింది. అంతేకాదు, మెర్సల్ ద్వారా Vijay social message oriented movie చేశారు. ఈ సినిమాలో భారత వైద్య రంగంలోని లొసుగులను ఎత్తి చూపింది. అప్పట్లో ఇది విజయ్ ఫ్యాన్స్ వర్సెస్ బీజేపీగా మారి నానా గొడవ జరిగింది. లైఫ్ మెడిసిన్స్ మీద కూడా జీఎస్టీ ఏంటన్న సబ్జెక్ట్ బాగా అగ్గిరాజేసింది. మెర్సల్ చిత్రానికి దర్శకత్వం వహించిన అట్లీ విజయ్ తాజా చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమాలో విజయ్ కోచ్గా చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో విజయ్ క్రీడారంగం మీద తన దృష్టి సారిస్తున్నారు. ఈ రంగంలో ఉన్న లోటుపాట్లు, మహిళా అథ్లెట్లు ఎదుర్కొనే సాధక బాధకాలు, రాజకీయాలను తెరకెక్కించనున్నట్లు సమాచారం. విజయ్ ఈ చిత్రం షూటింగ్లో బిజీగా ఉండగా ఇతడికి అభిమానుల బెడద ఎక్కువైంది. ఒక అభిమాని విజయ్ వెళ్తున్న కారును గుర్తించి దాని వెంట తన బైక్ను పరుగులు తీయించడం సంచలనంగా మారింది. విజయ్ కారు వేగంగా వెళ్తుండగా ఈ కుర్రాడు ఫాలో కావడంతో ఒక దశలో ప్రమాదం గాని జరుగుతుందా అన్న భయమేసింది. ఈ దృశ్యం చూసిన వాళ్ళు బెంబేలెత్తిపోయారు. అప్పటికి విజయ్ తన కారు అద్దాలను కిందకు దించి అభిమానులను అలరించే యత్నం చేశారు. కానీ అతడు ఆగలేదు. దీంతో విజయ్ కూడా కంగారు పడ్డాడు.
ఫ్యాన్స్ అంటే ఇలాగే దురుసుగా ఉంటారు. వాళ్ళ వల్ల హీరోలు నానా తంటాలు పడుతూ ఉంటారు. ఈ ఘటనలో విజయ్ కారు ఆపినా బాధే, ఆపకున్నా బాధే. కారు ఆపితే అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, అదో వార్తగా నిలుస్తుంది. దీంతో చేసేది లేక ఆపలేకపోయారు. ఆపకుంటే అది యాక్సిడెంట్కు దారితీస్తే పరిస్థితి మరోలా మారిపోతుంది. విజయ్కు ఫ్యాన్స్ మీద మరీ బాధ్యత లేదని సోషల్ మీడియా వేదికగా చెలరేగిపోతూ ఉంటారు. దీంతో విజయ్ ఈ పరిస్థితిలో చాలా టెన్షన్ పడిపోయారు. ఒకవేళ ఈ అభిమానికి ఏదైనా జరిగి ఉంటే పరిస్థితి ఏంటి, అతడి తల్లిదండ్రులకు బదులెవరు చెబుతారని సోషల్ మీడియాలో ట్రోల్ అయింది కూడా. అభిమానులతో విజయ్ ఇలా టార్చర్ అనుభవించడం ఇది మొదటిసారి కాదు, గతంలోనూ ఇంతే. విజయ్ తన అభిమాన సంఘం నాయకుడు కూతురు పెళ్లికి వెళ్ళినప్పుడు గొడవ గొడవ జరిగింది. అక్కడకు విజయ్ వస్తున్నారని తెలిసి జనం భారీగా పోగయ్యారు. దీంతో తొక్కిసలాట జరిగింది. అలా జరగడంతో విజయ్కు కూడా స్వల్ప గాయాలయ్యాయి. అలాగని విజయ్ బాలకృష్ణలా లాగి పెట్టి కొట్టే టైపు కాదు, వాళ్ళ అభిమానాన్ని అడ్డుకునే శక్తి తనకు లేదనే టైప్. ఇటీవల విజయ్ తమిళనాడులో ఒక దుర్ఘటన జరగ్గా అర్ధరాత్రి బాధితులు ఇంటికెళ్లి ఆర్థిక సాయం చేసి వచ్చారు. ఫ్యాన్స్ అంటే అంతగా ప్రాణం పెట్టేస్తూ ఉంటాడు. అయినా సరే ఇలాంటి ఘటనలు జరగడంతో విజయ్ ఇరకాటంలో పడిపోతూ ఉంటారు.